అందరికీ నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur City market మంగళగిరి రోడ్లో ఉంటుందన్నమాట. City market షాప్ నెంబర్ వచ్చేసరికి 34 శ్రీలక్ష్మి శారీస్ అనమాట. ఇప్పుడు వచ్చేసరికి కొత్తగా వీడియో ఇస్తున్నాం, Tops అనమాట. అన్నీ కూడా కంప్లీట్గా ఇక్కడ నుంచి ఇప్పుడు స్టార్టింగ్ అనమాట. ఈ వీడియో ఎండింగ్ దాకా కూడా మొత్తం ఫుల్ కలెక్షన్ అనేది మనం క్లారిటీగా మీకు అబ్జర్వేషన్లో చూపించేస్తాను అనమాట. ఇంకొకటి ఏంటంటే షాప్ అనేది మనం మారటం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసరికి 3, 4 గమనించండి మీరు, ఇంగ్లీష్ లెటర్స్తో వచ్చే సైడు బాల్కి వచ్చేస్తే స్టార్టింగ్లోనే మన షాప్ అనమాట 3, 4. ఒకవేళ ఏమన్నా మీకు డౌట్ వస్తే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మటుకు మీకు వివరం అనేది చెప్తాను. ముందుగా మన దగ్గర వచ్చేసరికి లెగ్గిన్స్ అండి. లెగ్గిన్స్లో యాంగిల్ లెంత్ కానివ్వండి, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ బ్రాండెడ్లో ఉంటాయి అనమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ అండి. మినిమం ఒక 10 తీసుకుంటే మాత్రమే ఈ రేట్ అనమాట. సింగిల్ తీసుకుని ఆ రేట్ ఇమ్మంటే కూడా ఇవ్వరు, అంత బ్రాండెడ్ అనమాట. ఇది వచ్చేసరికి GM company item అండి. కంపెనీ ఐటమ్ మీకు ఈ విధంగా యాంగిల్ లెంత్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు కేవలం 199 రూపీస్ మాత్రమే అనమాట. ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది. దీంట్లో మన దగ్గర XL, XXL అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కలర్ చార్ట్ చూసుకోండి, మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర చాలా అంటే చాలా ఐటమ్స్ ఉంది. Tops ఉంటాయి, ఏది ఒకటి లేదు ఒకటి ఉంది అనేది ఏం లేదండి, అన్నీ ఉంటాయి. అన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. శారీస్ కానివ్వండి, క్యాటలాగ్స్ కానివ్వండి, వాషబుల్ కానివ్వండి, Tops కానివ్వండి, ఇన్నర్స్ కానివ్వండి, లేదంటే నైట్ డ్రెస్ నైట్ వేర్ కానివ్వండి, ఏదైనా సరే మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా వచ్చే వీడియోస్లో ప్రతిదీ కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ చూసుకుంటే మీకు జిఎంలోనే నార్మల్ లెగ్గిన్ అండి. ఇది వచ్చేసరికి మీకు ఈ విధంగా వస్తుంది. ఇది చూసుకుంటే మీకు రేట్ తెలిసిందే, నేను ఆల్రెడీ చాలాసార్లు వీడియోలో పెట్టాను కూడా. సో ఒకటి ఒక రేట్ ఉంటుంది. ఎల్ ఒక రేటు, XL ఒక రేటు, XXL ఒక రేటు, XXL rate వేరు వేరుగా ఉంటాయి కాబట్టి మన రేట్ అనేది మెన్షన్ చేయట్లేదు. మీకు ఏది కావాలో వీడియో కాల్ చూపిస్తే కలర్స్ చూపిస్తాను, రేట్ చూపిస్తాను. సో మన దగ్గర ప్రతిదీ కూడా హోల్సేల్ లాగా మీకు ఇలా కట్టలు కట్టలు ఉంటాయండి. ఏదైనా కూడా మినిమం ఒక 10 లెగ్గిన్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఇంకోటి మన దగ్గర చాలా అంటే చాలా పటియాల ప్యాంట్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ముందుగా మీకు వచ్చేసరికి Tops అనేది చూపిస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మీకు స్టార్టింగ్ రేట్ నుంచి చూపిస్తున్నాను అండి. ప్రతిదీ కూడా మన దగ్గర హోల్సేల్ అండి, రీటైల్ అనేది జరగదు. మీకు ఇంకా అంటే రీసేలర్స్కి బెస్ట్ ఏంటంటే ఒక 5,000 10,000 కొనే వాళ్ళకి మీకు ఎంతైతే పాసిబిలిటీ ఉంటుందో, అంటే ఇప్పుడు వీడియో సెట్ వచ్చేసరికి 4 కలర్స్, 5 కలర్స్, 6 కలర్స్ వస్తాయి అనమాట. వాటిలో సగం తీసుకున్నా కూడా మీకు సేమ్ రేట్ వస్తుంది, బట్ మీకు సపోర్టింగ్ కోసం సగమైనా ఇస్తాను అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా స్టార్టింగ్ 120 రేంజ్ నుంచి మీకు విత్ చూసుకోండి, సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. ఇవన్నీ కూడా XL size అండి. వీటిలో ఒకటే సైజ్ వస్తుంది అనమాట. ఇంకా హెవీ సైజెస్ కావాలన్నా కూడా మేము తెప్పిగలం. మీకు ఇంకొకటి ఏంటంటే ఒక 50,000 1 lakh అలా కొనే వాళ్ళకి ఏంటంటే మెయిన్ నేను చెప్పేది మన దగ్గర ఎంత పాసిబిలిటీ అయితే ఉంటుందో అంత మనం తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకోటి మన దగ్గర ఉన్న రేటు బయట రేటు కంపేర్ చేసుకుని చూడండి, క్వాలిటీ చూడండి. 90 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. బట్ మన దగ్గర ఏంటంటే మీకు సైజ్ చూసుకోండి, మన కుట్టుకూలి కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ కానివ్వండి, లేదంటే కలర్ పోకుండా మంచి క్లాత్ కానివ్వండి, మన దగ్గర బాగుంటుంది. సో అందుకని ఆ రేట్ అనమాట. మీకు 90 రూపాయలు కావాలన్నా కూడా తెప్పిగలను, బట్ అది వేరే రేటు మారుతుంది. ఇంకోటి క్వాలిటీ తగ్గుతుంది, హైట్ కూడా తగ్గుతుంది అనమాట. ఇది వచ్చేసరికి హైట్ చూసుకోండి, అవి వేరు ఇవి వేరుగా ఉంటాయి. వీటిలో కలర్ కూడా చూసుకోండి, మీకు డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా 8 colours, 6 colours, 4 colours అనేది వస్తాయి అనమాట. ఇలా 6 కలర్ చార్ట్ వచ్చినప్పుడు మీరు మినిమం 3 తీసుకున్నా కూడా వీటిలో మీకు వచ్చేసరికి 120 రూపీసే పడుతుందండి. 1 2 అయితే అమ్మము, లూజ్ ఐటమ్ అనేది మన దగ్గర ఉండదు అనమాట. ఇంకొకటి మీకు వీటిలోనే చాలా నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో ఏంటంటే మన దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. బట్ వీడియో లెంత్ అవ్వకుండా ఉండటం కోసం మనం అనేది మీకు ఇప్పుడు డిజైన్స్ సెట్ వైజ్గా ఒక 3-4 డిజైన్స్ చూపిస్తాను. బట్ మీరు వీడియో కాల్ చేసి మీకు కనుక అవైలబుల్గా ఉన్న టైంలో వీడియో కాల్ చేసి చూపిస్తాను. మీకు చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి, అవన్నీ కూడా మీకు అవైలబుల్గా చూపిస్తాను అనమాట. ఇలా సెట్కి వచ్చేసరికి 4 కలర్ చార్ట్, 6 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. 8 కలర్ చార్ట్ కూడా రావచ్చు. ఏది వచ్చినా సరే మినిమం ఒక బల్క్గా తీసుకుంటేనే మన దగ్గర ఆర్డర్ అనేది తీసుకుంటాము. విడివిడిగా 1, 2, ఒక 10 అన్నది కూడా మనం చాలా తక్కువ అనమాట. హోల్సేల్ ప్రైజెస్ అంటే హోల్సేల్ ప్రైజెస్ లాగే ఉంటాయండి. ఇవి మెయిన్ మీరు క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ మటుకు మన దగ్గర రేయాన్ క్వాలిటీ అనమాట. మీకు రేయాన్ కానివ్వండి, కాటన్ కానివ్వండి, లేదంటే లెనిన్ కానీ 3 ఐటమ్స్ వస్తాయి వీటిలో. ఇవన్నీ కూడా మీకు కేవలం 120 రూపాయల నుంచి స్టార్టింగ్ అనమాట. క్వాలిటీ చూసుకుంటే మనకి ఈ విధంగా చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది. ఇది రేయాన్ క్వాలిటీ. మీ క్వాలిటీ మిస్ అవ్వద్దు, ఎందుకంటే మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయండి, the best quality అనేది మీరు చూసుకుని వెళ్తారు, అంత బాగుంటుంది అనమాట మన దగ్గర క్వాలిటీ. ఇలా 4 కలర్ చార్ట్ వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు కేవలం 120 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. వీటిల్లో మీరు సెట్ వేసి తీసుకుంటే మాత్రమే ఈ రేట్ అండి. అందులో ఒకటి అందులో ఒకటి అంటే మనం తీసుకోము. బట్ షాప్కు విజిట్ చేస్తే షాప్కి వచ్చిన వాళ్ళకి మటుకు అవకాశం కోసం మీకైతే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి అంబరిల్లా కటింగ్ అండి. కేవలం 199 రూపీస్ మాత్రమే, 199 రూపాయలకి. మీరు హైట్ చూసుకోండి, మీకు అంబ్రెల్లా వస్తుంది, విత్ చూసుకోండి, మీకు ఏది కూడా పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. వీటిలో మన దగ్గర అవైలబుల్గా XL, double XL, triple XL దాకా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే ఆ సైజు నేను చూపిస్తాను అనమాట. వీటిలో సెట్ వైజ్ వచ్చేసరికి మీకు 4 కలర్ చార్ట్ వస్తుందండి. 4 కలర్ చార్ట్ తీసుకుంటే మాత్రమే 199. మీరు అంబ్రెల్లా కటింగ్లో విత్ చూసుకోండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మన దగ్గర కటింగ్ అనమాట. ఈ విధంగా ఇదిగోండి చూసుకున్నారా, మనం ఏదైనా కూడా ఒక 2-3 చూపిస్తున్నాను, మీకు వీడియో కాల్ చేసి చూపిస్తే మరిన్నిగా మీకు బల్క్గా చూపిస్తాను అనమాట. ఇలా వస్తుందండి. ఇది కూడా మీకు 199. వీటిలో సెట్ వైజ్ వస్తాయి అనమాట. ఈ విధంగా సెట్ చూసుకోండి. 4 కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ప్రతి దానికి మన దగ్గర సీల్డ్ పీసెస్ అండి. ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లేదంటే మన దగ్గర ఇదిగోండి ఇలా బల్క్గా వస్తాయి అనమాట. కట్టకి ఇలా బల్క్గా తీసుకోవాలి. 4 4 కలర్స్ అనేది వస్తాయి మీకు. ఇలాగే ఐటమ్ XXL కానివ్వండి, XL కానివ్వండి, XXXL కానివ్వండి, ఏదైనా కూడా బల్క్గా చూపిస్తాం అనమాట. ఈ విధంగా వస్తాయి. ఇదిగోండి ఇది ఒక డిజైన్ అనమాట. ఇలా చాలా డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా కేవలం 199 రూపీస్ మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. మినిమం ఒక 4 ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు XL కానివ్వండి, XXL కానివ్వండి, XXXL కానివ్వండి, ఎందులో అయినా సరే మన దగ్గర మినిమం ఒక 4-5 సెట్స్ అనేది తీసుకోవాలన్నమాట. తీసుకుంటేనే ఆ రేటు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇప్పుడు ఇందాక XL చూపించా కదండి, అందులోనే ఇది XXL అనమాట. మీకు XXL కూడా కటింగ్ చూసుకోండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది. చుట్టుపక్కల ఎవరైనా సరే దగ్గరకు ఉండేవాళ్ళు మీరు షాప్కి విజిట్ చేస్తే మటుకు అదిరిపోయే కలెక్షన్ అనేది మన దగ్గర ఉంటుంది అనమాట. ఇదే కాదండి, మన దగ్గర శారీస్ కానివ్వండి, క్యాటలాగ్స్ కానివ్వండి, ఇంకా ఏదైనా సరే మన దగ్గర పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు మిస్ప్రింట్లు లేకుండా, డ్యామేజ్ లేకుండా పర్ఫెక్ట్గా అనేది చూపించడం జరుగుతుంది అనమాట. ఇంకొకటి చుట్టుపక్కల ఉన్న షాప్కి విజిట్ చేస్తే మటుకు మీకు క్వాలిటీ అర్థమవుతుంది, మంచి బ్రాండెడ్ అనేది చూపిస్తాము. వీటిలో డిజైన్స్ చూసుకోండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది. కటింగ్ ఎవరు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా మీకు 4 కలర్ చార్ట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు కేవలం 199 రూపీస్ మాత్రమే. XL అయినా XXL అయినా 199 రూపాయలు మాత్రమే అనమాట. నెక్స్ట్ వీటిలోనే హెవీ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి వర్క్ వస్తుందండి. ఇలా హెవీ అంబ్రెల్లా కటింగ్తో వర్క్ వస్తుంది. మీకు పైన చూసుకుంటే ప్యాచ్ వర్క్ వస్తుంది, కింద చూసుకుంటే లేస్ కూడా వర్క్ వస్తుందండి. ఈ విధంగా డిఫరెంట్ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు కేవలం 279 రూపాయలండి. మీకు ఇదే Top మీకు 300 చెప్పొచ్చు, బట్ మన దగ్గర హోల్సేల్ అలా ఉండదండి. బల్క్గా తీసుకుంటే మీకు వచ్చేసరికి ఇది కేవలం 279 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. ఈ విధంగా 4 కలర్ చార్ట్ వస్తుంది. ప్రతి దాంట్లో కూడా మీకు క్లారిటీగా అబ్జర్వేషన్ కోసం రెండు రెండు అనేది చూపిస్తున్నాను. మీకు వీడియో లెంత్ ఎక్కువ అవ్వకూడదు కాబట్టి వీటిల్లో మీకు డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది, ఇంకోటి ఫొటోస్ అయినా సరే అవైలబుల్గా ఉంటాయి. మీకు వీటిలో ఏదైతే కావాలో అవి నేను చూపిస్తానండి. మీరు వీడియో కాల్ చేసి అడగండి, నేను చూపిస్తాను. ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కేవలం 279 రూపీస్ మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మీకు అంబ్రెల్లాలోనే ప్యాచ్ వర్క్లో XXL అండి. ఇది చూసుకున్నారా మీరు, సైజ్ చూసుకుంటే ఎలా వచ్చిందో. మన దగ్గర అన్ని కూడా ఫ్రీ సైజ్ బ్రాండెడ్ సైజెస్లో వస్తుంది అనమాట. ఈ విధంగా వీటిలో కూడా కలర్ చార్ట్ చూసుకోండి, డిఫరెంట్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. 4 కలర్ చార్ట్ వస్తుంది. వీటిలో కూడా డిజైన్స్ కానివ్వండి ఏదైనా కూడా చాలా అంటే చాలా కొత్త డిజైన్స్ వస్తాయి అనమాట. ఈ విధంగా ఇది కూడా మీకు XXL item 279 rupees మాత్రమే. XL అయినా XXL అయినా అదే రేట్ అండి. XXXL అయితే రేట్ పెరుగుతుంది అనమాట హోల్సేల్ ప్రైస్. మీకు ఇవి కూడా 3-4 కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇంకొకటి మన అడ్రస్ వచ్చేసరికి మళ్ళీ చెప్తున్నానండి క్లారిటీగా, Guntur City market అండి, మంగళగిరి రోడ్లో గుంటూరులో మా షాపు. చాలా మంది అయితే హైదరాబాద్ నుంచి హైదరాబాద్ అన్న మీది మదీనా అని అడిగారు. సో అలా కాదండి, మాది గుంటూరులో ఉంటుంది shop. Guntur city market shop number 3, 4 అనమాట. మన షాప్ మారటం అయితే జరిగింది. సో ఇప్పుడు నుంచి కంప్లీట్గా వీడియోస్ అన్నీ కూడా రన్నింగ్ అవుతాయి. బట్ మీకు మంచి క్వాలిటీలో the best ప్రైజెస్లో అనేది నేను ఇస్తాను అనమాట. మన దగ్గర ఉన్న రేటు బయట రేటు మన రేటు కంపేర్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి నైట్ డ్రెస్సెస్ అండి. ఈ విధంగా వీటిలో వచ్చేసరికి మెయిన్ ఏంటంటే మన దగ్గర ఎల్ సైజ్ ఉంటుంది, XL size ఉంటుంది, XXL size ఉంటుంది, XXXL దాకా అవైలబుల్గా ఉంటాయి. అంతకుమించి పై సైజులు అనేది మనం అవైలబుల్గా తెప్పివ్వండి. అడిగితే మటుకు బల్క్గా అమ్ముకునే వాళ్ళకి ఏమైనా కావాలంటే మనం తెప్పిగలం. ఇంకొకటి వీటిలో చూసుకుంటే ఇది XXL size అండి, ఈ విధంగా వస్తుంది. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. మీకు ఇవన్నీ కూడా బయట రేట్ చూసుకుంటే రేటు 550, 650 ఆ రేంజ్లో ఉంటాయండి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి 450 రూపాయలు మాత్రమే అనమాట హోల్సేల్ ప్రైస్. మీకు ఈ విధంగా వస్తుంది. సైజ్ చూసుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్ సైజ్ అనమాట. మీకు అంటే XXLలో ఇంత సైజ్ అనేది రాదు, మనమే తెప్పిగలం.
ఈ వీటిలో డిజైన్స్ చూసుకోండి, చాలా అంటే చాలా కలర్స్. మీకు ఏంటంటే సెల్ఫ్ మ్యాచ్ అంటే ఒకటే కలర్ వస్తుంది అనమాట. ప్యాంటు షర్టు ఈ విధంగా వస్తాయి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్. ఇదిగోండి బ్లాక్ చూసారు ఎంత బాగుందో. సో ఈ విధంగా వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు కేవలం 449 రూపాయలు మాత్రమే అండి హోల్సేల్ ప్రైస్. వీటిలో సెట్ మినిమం ఒక 5 తీసుకుంటే మాత్రమే ఈ ప్రైస్కి ఇవ్వగలం అండి. ఇంకొకటి వీటిలో అదొకటి ఇదొకటి తీసుకున్నా కూడా మేము సపోర్టింగ్ కోసం రీసెలర్స్కి the best support అనమాట. మన దగ్గర మన షాప్లో సపోర్టింగ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ కూడా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇలాగే నైట్ డ్రెస్ అండి. వీటిలో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీకు వీటిలో చూసుకుంటే ప్యూర్ బనియన్ క్లాత్ అండి. ఇది మన దగ్గర షింక్ అవటం కానివ్వండి, ఎలాంటి రిమార్క్ అనేది లేదు ఇప్పుడు దాకా, అంత బాగుంటుంది ఐటము. వీటిలో కలర్స్ చూసుకుంటే మీకు డిఫరెంట్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా డిజిటల్ కలర్స్ టైప్లో వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఇదిగోండి కలర్స్ చూసుకున్నారా, నైట్ డ్రెస్సులు బనియన్ క్లాత్ అండి, అన్నీ కూడా ఈ విధంగా అనేది వస్తాయి. ఇవన్నీ కూడా మీకు 550, 650 ఆ రేంజ్లో ఉండేయండి. మొత్తం కూడా బ్రాండెడ్ ఐటమ్ అనమాట. మీకు వచ్చేసరికి ఇప్పుడు కేవలం 449 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. వీటిలో ఇంకో కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ బనియన్ క్లాత్ అండి, ఆరిఫా కంపెనీ అనమాట. మీకు బ్రాండెడ్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా వస్తుంది. చూసుకున్నారా, కాంబినేషన్ అనేది డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. మీకు నైట్ డ్రెస్సెస్లో కూడా చాలా మంది ఇప్పుడు హాస్టల్స్ కానివ్వండి, లేదంటే వేరే వెకేషన్స్ కానివ్వండి, సింపుల్ సింపుల్గా ట్రైన్ జర్నీస్ కానివ్వండి, వీటిలో ఎవరైనా సరే అవైలబుల్గా అడుగుతున్నారు చాలా మంది. సో అందుకని మనం డిఫరెంట్ కలెక్షన్ తెప్పించాం అనమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ చూసుకుంటే ఇప్పుడు ట్రెండ్స్లో కానివ్వండి, వేరే మాల్స్ కానివ్వండి, లేదంటే వేరే వేరే షాప్స్ కానీ మీకు 550 నుంచి 650 అలా ఎంత నోటికి వచ్చింది చెప్పేస్తారు. బట్ మనం అలా కాదండి, సెట్ వైజ్గా తీసుకోవాలి. మనకి ఇలా బ్యాగ్ వస్తుందండి, బ్యాగ్లో తీసుకోవాలి. మీకు వచ్చేసరికి ఇది కూడా 449 రూపాయలు అండి. క్వాలిటీ చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరైనా సరే క్వాలిటీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది మన దగ్గర. చుట్టుపక్కల ఎవరైనా సరే దగ్గర ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. మన దగ్గరికి చాలా మంది చాలా మంది వస్తారు. బట్ మీకు వచ్చేసరికి ఆన్లైన్ ఉంటుంది. మీరు రేటు మటుకు అబ్జర్వ్, క్వాలిటీ ఒకటి రేట్ ఒకటి, నన్ను నమ్మి తీసుకోండి. చాలా అంటే చాలా బ్రాండెడ్ ఐటమ్ ఇస్తాను. ఇంకొకటి మీకు మన దగ్గర ఉన్న రేటు కన్నా బయట రేటు కన్నా కంపేర్ చేసుకుంటే రెండోసారి కస్టమర్ కంపల్సరీగా 100కి 100% మన దగ్గరికి వచ్చేలాగా ఉంటుందన్నమాట మన రేట్లన్నీ కూడా. సో ఈ రోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.